అందరికీ నమస్కారం. తిలతర్పణాల యొక్క ప్రాధాన్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధంలో ధర్మరాజు, ధృతరాష్ట్రుడు వాళ్లకు సంబంధించిన వాళ్లకు తిలోదకాలు, ధర్మోదకాలు అర్పిస్తున్నారు. అలాగా కర్ణుడి పేరు వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడు ఈయన మాకు సంబంధించిన వారు కాదు అన్నారు. ధర్మరాజు ఈయన మాకు కూడా సంబంధించిన వారు కాదు అన్నారు. అలాగా కర్ణుడికి తిలోదకాలు, ధర్మోదకాలు జరగలేదు. కర్ణుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయనకు వివిధ రకాలైనటువంటి వజ్రాలు, వస్త్రాలు, బోలెడంత బంగారం కనిపించింది. కానీ ఆయన ఆకలి తీర్చే భోజనము, దప్పిక తీర్చే నీరు మాత్రం ఎంత వెతికినా కనబడట్లేదు. ఈ ప్రశ్నను యమధర్మరాజుతో అడగగా యమధర్మరాజు కర్ణుడితో ఇలా చెప్పసాగారు. నువ్వు భూమి మీద ఉన్నప్పుడు బంగారం, వివిధ రకమైనటువంటి రత్నాలు, ఇంకా వస్త్రాలు దానం చేశావు, కానీ ఎప్పుడు కూడా అన్నదానం ఇంకా జలదానం చేయలేదు అని యమధర్మరాజు కర్ణుడితో చెప్తారు. కర్ణుడు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల ఇంకా యమధర్మరాజు యొక్క అనుగ్రహం వల్ల కర్ణుడు భూమి మీదకు తిరిగి వచ్చి మూడు రోజుల పాటు అన్నదానము ఇంకా జలదానాలు చేశారు. ఈ పుణ్యం వలన కుంతీదేవి యొక్క మనసు చలించి ధర్మరాజుతో ఒక రహస్యమైనటువంటి నిజాన్ని చెబుతారు. అది కర్ణుడు మీ అందరికీ కూడా అగ్రజుడు అనే విషయాన్ని చెప్పేస్తారు. అప్పుడు ధర్మరాజుకి ఆగ్రహం వచ్చి ఇక నుంచి ఆడవారి నోటి మీద ఏ రహస్యాలు కూడా దాగవు అనే శాపాన్ని శిక్షగా వేస్తారు. అలాగా ధర్మరాజు ఈ విషయాన్ని తెలుసుకున్న తరువాత కర్ణుడికి తిలోదకాలు, ధర్మోదకాలు అర్పించారు. ఈ తిలోదకాలే స్వర్గస్థులైన పూర్వీకులకు ఆహారము ఇంకా నీళ్లు. ఈ మహాలయ పక్షంలో తిలోదకాలను అర్పిస్తే పదింతల ఫలితం లభిస్తుంది. పితృదేవతల గురించి మరిన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.